అధికారంలో ఉన్నప్పుడు విధ్వంసం సృష్టించారు. రాజధాని ఉద్యమకారుల్ని ఈడ్చి ఈడ్చి కొట్టారు. రాజధాని పనులు పూర్తిగా పక్కన పెట్టేశారు. రాష్ట్రంలో డెవలప్మెంట్ మర్చిపోయారు. అధికారం పోయిన తర్వాత నక్క వినయాలు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు Way2News వాళ్ళు నిర్వహించినటువంటి కాన్క్లేవ్ ప్రోగ్రాంలో పాల్గొన్నారు. ఆయన విధి విధానాలు ఏంటి, రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేయబోతున్నాం, గతంలో ఎలా చేసాం, ఏం దెబ్బలు తిన్నాం, ప్రజెంట్ వాటి నుంచి ఏం నేర్చుకున్నాం, ఫ్యూచర్లో ఏం చేయబోతున్నాం, రాజకీయ వ్యూహం ఏంటి, డెవలప్మెంట్కి వ్యూహం ఏంటి, కూటమి ఎంతకాలం కొనసాగుతుంది, ఇటువంటి విషయాలు డిస్కస్ చేశారు. అయితే అదే కాన్క్లేవ్ ప్రోగ్రాంలో వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి కూడా పాల్గొన్నారు. ఆయన మాట్లాడినటువంటి మాటలు మనకు కొంత విచిత్రంగా అనిపించవచ్చు, చూస్తుంటే కొంత నవ్వు వస్తుంది. దెబ్బ తగిలితే ఈ రకమైనటువంటి నాటకాలు పోతారా అని అనిపించింది ఒక్కోసారి. Way2News వాళ్ళు అడిగింది ఏంటి, ఇప్పటి వరకు రాజధాని డెవలప్ చేస్తున్నారు కదా, నెక్స్ట్ మీరు గెలిస్తే మళ్ళీ విశాఖ వెళ్ళిపోతారా రాజధాని అని చెప్పి అడిగితే, లేదు ఇక్కడే ఉంటాం అమరావతిలో, ఇక్కడ సచివాలయం ఉంది కదా, కొత్తది కట్టినా కట్టకపోయినా పాత దాంట్లో కంటిన్యూ అవుతాం అంటున్నారు, డెవలప్మెంట్ చేస్తాం అంటున్నారు. అంటే ఇప్పటి వరకు, నిన్నటి వరకు కూడా, నిన్న కాన్క్లేవ్ జరగక ముందు వరకు కూడా అసలు అమరావతిలో ఏమి లేదు, ఉత్తి రాళ్లే ఉన్నాయి, మునిగిపోయింది వర్షానికి, ఏం కట్టారు ఏం చేశారని వైసీపీ నేతలు కార్యకర్తలు పెద్ద ఎత్తున వాళ్ళ మీడియాలో ప్రచారం చేసుకుంటూ ఈరోజు మళ్ళీ సడన్గా అమరావతి మీద ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చింది వాళ్ళకి? ఎందుకంటే అమరావతి వల్లే ఓడిపోయామని బలంగా వాళ్ళు నమ్మారు. ఇప్పుడు అమరావతి రాజధాని అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి కల. మనకు ఒక రాజధాని ఉండాలని జనాలంతా బలంగా కోరుకున్నారు, దాన్ని నిజం చేద్దాం అనుకున్నారు అప్పటి tdp ప్రభుత్వం. మధ్యలో వీళ్ళు వచ్చి మేము కూడా అమరావతి రాజధాని కడతాం, సంక్షేమ పథకాలు ఇస్తాం, డెవలప్మెంట్ చేస్తాం, ఉద్యోగాలు చేస్తాం అని మాటలు ఇచ్చి tdp ప్రభుత్వం ఏం చేయలేదని మభ్యపెట్టారు జనాల్ని. జనాలు జగన్మోహన్ రెడ్డి యంగ్స్టరు, అందులోనూ వాళ్ళ నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి బాగా చేశాడు, ఈయన అలానే చేస్తాడని నమ్మి tdp ప్రభుత్వాన్ని పక్కన పెట్టి వైసీపీ పార్టీని గెలిపించారు అఖండ మెజారిటీతో. ఎక్కిన దగ్గర నుంచి విధ్వంసం చేశారు, రాజధాని మహిళని ఈడ్చిడ్చి కొట్టారు, రాజధాని నాగం చేశారు, డెవలప్మెంట్ వదిలేశారు. పైగా tdp ప్రభుత్వం వచ్చినటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవి వీళ్ళ అకౌంట్లో వేసుకు అట్లా చేసి తర్వాత మళ్ళీ ప్రజలు వీళ్ళ విధ్వంసాన్ని చూసి ఈ విధ్వంసకర పాలన వద్దు మనకు దింపేద్దామని చెప్పి 11కు దింపేసి అదాపాతాలని తొక్కేశారు. ఇప్పుడు వీళ్ళు మళ్ళీ బుద్ధి తెచ్చుకొని బుద్ధి వచ్చినట్టు నటిస్తూ ప్రజల యొక్క మన్నన పొందాలనే ఉద్దేశంతో ఏదో కలబొల్లి కబుర్లు చెప్తూ రాజధాని ఇక్కడే ఉంటుంది, విశాఖ వెళ్ళం, మళ్ళీ డెవలప్ చేస్తాం, చంద్రబాబు నాయుడు గారు రాజధాని నిర్మిస్తున్నారని చెప్పి ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. జనాలకు మళ్ళీ ఒక వల వేస్తారు. అది కాకుండా మళ్ళీ నేను మాట్లాడే మాటలు ఏంటంటే బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ వైసీపీ హయాంలో కట్టారంట. ఏం మాటలండి అయ్యి? కేశినేని నాని గారు ఎంపీగా ఉన్నప్పుడు, ఆయన tdp లో ఎంపీగా ఉన్నప్పుడు కేంద్రానికి రిక్వెస్ట్ చేసి కేంద్ర ప్రభుత్వం నిధులతో ఆ బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ కంప్లీట్ చేసి అప్పుడు ఆ ఓపెనింగ్ కార్యక్రమం అనేది జరిగింది. ఆ తర్వాత దుర్గమ్మ ఫ్లైఓవర్ చంద్రబాబు నాయుడు గారు ఎప్పటి నుంచో నిర్మించాలనుకుంటున్నటువంటి ఫ్లైఓవర్ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి నిధులు తెచ్చి ఫ్లైఓవర్ కంప్లీట్ చేశారు. వాటిని రెండింటిని వీళ్ళ ఖాతాలో వేసుకున్నారు. అట్లనే మన కాజా టోల్ ప్లాజా నుంచి పెద్ద అవుటుపల్లి దగ్గర వరకు వేసినటువంటి నేషనల్ హైవేను కూడా వైసీపీ ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా tdp హయాంలో శాంక్షన్ అయినటువంటి ఫ్లైఓవర్, కేంద్ర ప్రభుత్వం నిధులతో నిర్మిస్తున్నటువంటి ఫ్లైఓవర్స్. ఇలాంటి ప్రాజెక్టులన్నీ వైసీపీ ఖాతాలో వేసుకొని జనాలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మళ్ళీ మేము వస్తే రాజధాని నిర్మిస్తాం, డెవలప్ చేస్తాం, సంక్షేమ పథకాలు ఇస్తామని జనాలను మభ్యపెడుతున్నారు. ఎందుకంటే జనాలు ఆల్రెడీ వాత పెట్టారు కదా, వీళ్ళు మళ్ళీ జనాలను ఏదో మభ్యపెట్టే ప్రయత్నం చేసి ఏదో సాధిద్దామని అనుకుంటారు. ఎందుకంటే ఇదంతా ఒక కొత్త డ్రామా, కొత్త డ్రామాకి తెరలేపారు, గట్టిగా దెబ్బతిన్నారు కదా జనాలు. ఒక్కసారి రివర్స్ అయితే పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు నేపాల్లోనేమో ఆ దేశం మీద వ్యతిరేకత తీసుకొచ్చారు కుర్రాళ్ళంతా కలిసి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు రూపంలో బుద్ధి చెప్పారు కానీ జనాలు, అది ఇంకాస్త లేట్ అయినట్టయితే Andhra Pradesh లో కూడా అప్పుడు 2019 to 24 అదే జరిగేదేమో అనిపించింది. చాలాసార్లు ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకొచ్చి ప్రభుత్వాన్ని అప్పటికప్పుడు దించేసి ఎలక్షన్స్ వస్తాయేమన్న పరిస్థితి కూడా మనం 2019 to 24 చూసాం. వైసీపీని ఇష్టపడే వాళ్ళకి, వైసీపీ నేతలకు, వైసీపీ కార్యకర్తలకు తప్ప అప్పటి పాలన ఎవరికీ నచ్చలేదు. ఇందులో ఎలాంటి అనుమానం లేదు. న్యూట్రల్గా ఉండేటువంటి వ్యక్తులు కూడా వైసీపీని విమర్శించినటువంటి పరిస్థితి. అందరూ ఒకే పార్టీకి సపోర్ట్ చేయరు కదా, కొంతమంది పార్టీలతో సంబంధం లేకుండా ఎవరు బాగా పరిపాలిస్తే వాళ్ళకే ఓటేద్దామనే వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా tdp కే ఓటేసినటువంటి పరిస్థితి. ఎన్ఆర్ఐలు అమెరికా, ఆస్ట్రేలియా, యూరప్లో ఉంటున్నటువంటి వాళ్ళు కూడా కట్టలు కట్టుకొని వచ్చి ఓటేసి వెళ్ళినటువంటి పరిస్థితి మొన్న 24లో మనం చూసాం. ఎందుకు అంతలా వేశారంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నచ్చలేదు. అర్జెంటుగా Andhra Pradesh ని బాగు చేసుకోవాలంటే మంచి ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలనే నిర్ణయంతో జనాలు ఓట్లు వేయడం జరిగింది. అది మర్చిపోయినటువంటి ఈ వైసీపీ వాళ్ళు మళ్ళీ వచ్చి ఏదో జనాలకు నాలుగు మాయ మాటలు చెప్తే మళ్ళీ మనల్ని గెలిపిస్తారు, 29లో మళ్ళీ మన పరిపాలన మొదలుపెట్టొచ్చు, ఎదురు తిరిగిన వాళ్ళ తాట తీయొచ్చు అనే ఉద్దేశంతో వీళ్ళు తయారయ్యారు. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అయితే జనాలకు నచ్చలేదని చెప్పడానికి ఈ 11 సీట్లే బెస్ట్ ఎగ్జాంపుల్. అలాగే ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారి మాటల మీద కానీ, లేదంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటల మీద కానీ మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.